ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని పార్టీ శ్రేణులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా బీజేపీ సమీక్షా సమావేశం సందర్భంగా పార్టీ శ్రేణులను ఉద్దేశించి కిషన్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఉందని, దీనిని ప్రజలకు వివరించాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. హెల్త్ పాలసీలో అవినీతి జరిగే అవకాశం ఉందని అన్నారు. రేపు జరగనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ గురించి మాట్లాడుతూ రాష్ట్రానికి పెట్టుబడులు రావడం సంతోషించదగ్గ విషయమని అన్నారు.
MPTC, ZPTC, municipal councillors party గుర్తుల మీద జరుగుతాయి. అప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని అన్ని స్థానాలకు పోటీ చేస్తాం. ఎక్కువ స్థానాలు గెలవడం కోసం ప్రయత్నం చేస్తాం. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈరోజు ఆ 10,000 ఎకరాలలో మరి మల్టీపర్పస్ జోన్లు నిర్మించి భవనాలు నిర్మిస్తే హైదరాబాద్ ట్రాఫిక్ ఏర్పడి ఇబ్బందిగా ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా ఏకపక్షంగా ఇన్ని వేల ఎకరాలు కన్వర్షన్ చేసినట్లయితే అలా పెద్ద ఎత్తున అవినీతి జరిగే అవకాశం ఉంది. దీన్ని తాత్కాలికంగా వాయిదా వేయాలని డిమాండ్ చేస్తాం.